పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, రైతు సమస్యలు పరిష్కరించాలని శాంతియుతంగా నిరసన చేస్తున్న హర్యానా రైతులపై పోలీస్ కాల్పులు జరపడం, లాఠీఛార్జ్ చేయడం దుర్మార్గమైన చర్యని రైతు, వ్యవసాయ కార్మిక, ప్రజాసంఘాలు తీవ్రంగా ఖండించాయి. గురువారం జంగారెడ్డిగూడెంలో ఢిల్లీ సరిహద్దుల్లో రైతులపై జరిపిన పోలీస్ కాల్పుల్లో ఒక రైతు మృతి చెందడంపై నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు.
ఎం జీవరత్నం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శిని. ఈరోజు రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, కాంగ్రెస్ పార్టీల ఆధ్వర్యంలో నిన్న ఏదైతే ఢిల్లీలో ప్రభుత్వం పోలీసుల కాల్పుల్లో మరణించిన రైతులకు మద్దతుగా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మిత్రులారా, దేశానికి అన్నం పెట్టే రైతన్న ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి కాల్పుల్లో కూడా బలయ్యాడంటే దేశం ఏ పరిస్థితుల్లో ఉందో మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్క నరేంద్ర మోడీ గారు గతంలో ఆయన గుజరాత్లో ఉండగా 2000 మందిని పొట్టన పెట్టుకున్నాడు, మతం పేరుతో, కులం పేరుతో. ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత దేశాన్ని మొత్తం రైతుల్ని కాల్చి చంపడం, కార్మికులను కాల్చి చంపడం, కూలీలను కాల్చి చంపడం, ఎవరన్నా మా చట్టాలు ఈ అమలు చేయండి అని అంటే, లేకపోతే భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామంటే కాల్చి చంపడం అంటే మరో హిట్లర్ పాలన భారతదేశంలో కొనసాగుతూ ఉంది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే తక్షణమే నరేంద్ర మోడీ ఈ రైతుల్ని కాల్పిన దానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఏదైతే రైతులు డిమాండ్ చేస్తా ఉన్నారో, శాంతియుతంగా ర్యాలీ చేస్తా ఉన్నారో అలా అమలు, వాళ్ళ చట్టాల అమలు కూడా ఖచ్చితంగా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, అలాగే ప్రజా సంఘాలని అందరినీ కలుపుకొని నిన్ను గద్దె దించే వరకు మేము పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తామని నిరసన ద్వారా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.